నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అనేవి ఎంత ఉన్నాయని ఒకసారి అడుగుని తెలుసుకుందాం. అమ్మ ఏం చెప్తున్నావు అమ్మ రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
ఇవన్నీ జోడి ఇరవై ఒకటి.
జోడి లెక్క జోడి ఇరవై ఒకటి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి ఇరవై ఒక వేలు లెక్క చెప్తున్నాను. జోడి ఇరవై ఒక వేలు అంట. ఇతన్ని అడుగుదాం ఒకసారి. బ్రదర్ ఏం చెప్తున్నావు అన్న రేటు? జత పదహారు వేలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఐదు నెలల పిల్లలు. ఫ్రెండ్స్, ఐదు నెలల పిల్లలు జోడి పదహారు వేలు లెక్క చెప్తుండే ఇతడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో మేకపోతులు జోడి పదహారు వేలు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి కానీ ఏమి రేట్లు అయితే చెప్పదు. చాలాసార్లు అడిగి చూసిన నేను. అంటే ఒక మామూలుగా అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా రేటు? పద్నాలుగు ఒకటా? ఫ్రెండ్స్, వచ్చేసి ఒకటి పద్నాలుగు వేలు చెప్తుండే ఇతడు. మేకపోతే వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు మేకపోతే అయితే ఉంది. అడుగుదాం రేటు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? ఇరవై ఒకటి. సో వచ్చేసి ఇరవై ఒక వెయ్యి చెప్తుండేది. ఇరవై ఒక్క వెయ్యి చెప్తుండే దీని ధర. ఇక్కడైతే వ్యాపారం అయితే అవుతుంది. ఎక్కువ అయితే ఈ వారం అయితే ఎక్కువ మేకపోతలు అయితే ఏం రాలే పెబ్బేరు మార్కెట్కి. కొన్ని వచ్చినాయి. అన్నా ఏం చెప్తున్నా రేటు? ఇరవై ఐదు. అది ఇది ఇరవై ఐదు వేలు అంట. ఇది ఇరవై ఐదు వేలు. ఇది వచ్చేసి పదిహేను వేలు చెప్తుంది ఇతడు వచ్చేసి.
యూట్యూబ్ యాదనా YouTube
Anu Lucky creation, Anu Lucky creation
Anu
Lucky. And next ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు ఇవి?
ఎనిమిది ఏడున్నర తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది వేలు దాకా చెప్తున్నావా? ఫ్రెండ్స్, ఇవి మూడు ఉన్నాయి. ఇంకా మేక మేకపోతున్న బట్టి రేట్ అంటుండు. అంటే ఎనిమిది వేలు ఏడు వేలు అట్లా చెప్తుండు రేట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నావు పెద్దనా ఇవి? రేట్ ఏం చెప్తున్నావు? ఇరవై ఐదు వేలు. రెండు కలిసి ఇరవై ఐదు వేలు చెప్తుండు ఇతడు వచ్చేసి. ఇరవై ఐదు వేలు అంట. అన్న ఏం చెప్తున్నావు రేటు ఇవి?
ఓ మేక పోతు.
ఏం చెప్తున్నావు రేటు మేకపోతు?
రెండు రెండు అన్ని రెండు కాదు.
మేకపోతు
మేకపోతాయి రెండు కాదు.
రేటు కనుక్కోనికలే, నాకు తీసుకోవడానికి కాదు. రేటు ఎంత చెప్తున్నావు మేకపోతు రేటు?
మేకపోతా పదహైదు చెప్పిన.
పదహైదు. ఫ్రెండ్స్, ఈ మేకపోతు వచ్చేసి పదహైదు వేలు చెప్తాను. పదహైదు వేలు చెప్తాను వచ్చేసి మేకపోతు. మేకపోతుల రేటు, మేకపోతుల మార్కెట్ కూడా ఈరోజు అయితే కొద్దిగా డల్గానే ఉంది. ఎక్కువ అయితే లేదు మార్కెట్, చాలా తక్కువ ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయి. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి?
రెండా పన్నెండు ఐదు చెప్పిన రెండు కలిసి.
రెండు కలిసి పన్నెండు వేల ఐదు వందలు. పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నా, అంటే ఆరు వేల పైన చెప్తుండే ఒకటి. అన్నా ఏం చెప్తున్నాయి జోడివి మేకపోతులు? పద్నాలుగు వేలు. ఫ్రెండ్స్, ఇవి రెండు పద్నాలుగు వేలు చెప్తుండే ఇవి. పెబ్బేరు మార్కెట్లో పద్నాలుగు వేలు లెక్క చెప్తుండే ఇవి. రేటు ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. అన్నా ఏం చెప్తున్నాయి రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
పన్నెండు వేలు జత.
జత పన్నెండు వేలు. మేకపోతులే కదా?
అన్ని పోతులు పన్నెండు వేలు.
పన్నెండు మేకపోతులు వచ్చేసి ఎంత జత?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు అంటే ఇవి జత పన్నెండు వేలు అంటే ఆరు వేలు, ఆరు వేలు లెక్క చెప్తాను. పోతులు అనేవి మేకలా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఆల్రెడీ మార్కెట్ అనేది డల్గానే ఉంది.